ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జులై 18వ తేదీ నుండి 31 వరకు కొన్ని రాసుల వారికి మాత్రం అదృష్టం వెతుక్కుంటూ రాబోతుంది. గ్రహాలు సంచరించే సమయంలో కొన్ని అద్భుతమైన యోగాలు ఏర్పడబోతున్నాయి. దీనివల్ల కొన్ని రాసుల వారికి ధనలాభం కలుగుతుంది. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో గజకేసరి యోగం ఏర్పడబోతుంది. ఈ గజకేసరి యోగం వల్ల కొన్ని రాసుల వారి జీవితం మారిపోతుంది. ఈ రాసుల వారు ఆర్థికంగా లాభపడే అవకాశం ఉంది. అలాగే ఈ జులై నెలలో శనిగ్రహం తిరోగమనంలో ఉంటుంది. శుక్రుడు కర్ణాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. మిథున రాశి వారికి ఈ జులై 18 నుండి ఖర్చులు బాగా తగ్గుతాయి. డబ్బులను బాగా ఆదా చేస్తారు. ధనలాభాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారి ఇంటి ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ఈ మిథున రాశి వారికి సెప్టెంబర్ నెల వరకు పట్టిందల్లా బంగారం అవుతుంది. వీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అలాగే అనుకున్న పనులన్నీ నెరవేరతాయి. కష్టాలన్నీ తీరిపోయి ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉంటారు. జులై 18వ తేదీ నుండి తులారాశి వారికి కూడా బాగా లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నత స్థానం పొందాలనే కల నెరవేరుతుంది. వ్యాపారంలో మంచి లాభం ఉంటుంది. ఆర్థిక పరిస్థితిలో విపరీతమైన ఎదుగుదల ఉంటుంది. ఆస్తి లాభం కలుగుతుంది. ఈ రాశివారు పాత పెట్టుబడులపై మంచి రాబడిని పొందుతారు. కొత్త పెట్టుబడులు పెట్టడానికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఈ రాశి వారి వ్యక్తిగత జీవితం ఆనందంగా గడుస్తుంది. ఏ పని తలపెట్టినా అదృష్టం తోడు ఉంటుంది. ఈ నెలలో 18వ తేదీ నుండి 31 వరకు వృషభం రాశి వారికి ఆర్థిక లాభం ఎక్కువగా ఉంటుంది. వీరి జీతంలో బాగా పెరుగుదల ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. డబ్బు విషయంలో లాభం తప్ప నష్టం ఉండదు. వ్యాపారం కూడా చాలా బాగా జరుగుతుంది. కానీ డబ్బులు ఖర్చు చేసే విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశివారు కొత్త ఉద్యోగం పొందుతారు. వీరు అనుకున్న పని వెంటనే జరుగుతుంది. అవివాహితులకు పెళ్లి కుదురుతుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కోరిక నెరవేరుతుంది. అలాగే ఈ జులై నెలలో కర్ణాటక రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. వీరి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ రాశివారు పనులను వేగంగా పూర్తి చేస్తారు. వీరు ఇప్పటి వరకు పెట్టిన పెట్టుబడులు అన్నీ భవిష్యత్తులో మంచి రాబడులను ఇస్తాయి. ఈ రాశి వారి కుటుంబ సభ్యుల మధ్య సంతోషం వెల్లివిరుస్తుంది. ఊహించని ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. కర్ణాటక రాశి వారికి రానున్న 3 నెలలు అదృష్ట నెలలు అని పండితులు అంటున్నారు. కన్యా రాశి వారికి కూడా జులై 18 నుండి బాగా కలిసి వస్తుంది. అదృష్టం ఈ రాశి వారికి అడుగడుగునా సహాయపడుతుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. ఈ రాశి వారు ఎంత కష్టమైన పనులైనా సరే సులభంగా పూర్తి చేస్తారు. పెట్టుబడి పెట్టాలనుకుంటే ఇదే అనుకూలమైన సమయం. తండ్రి వైపు నుంచి ఆస్తులు కలిసి వస్తాయి. ఈ రాశివారు రియల్ ఎస్టేట్ రంగంలో ఉంటే బాగా కలిసొస్తుంది. జూలై నుండి డిసెంబర్ వరకు ఈ కన్యా రాశి వారికి అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే కన్యా రాశి వారికి ఎల్లవేళలా దేవతల ఆశీర్వాదం ఉంటుంది. జూలై 18వ తేదీ నుండి గజకేసరి యోగం వల్ల సింహరాశి వారికి కూడా ఇంట్లో డబ్బుల వర్షం కురుస్తుంది. అనుకోకుండా ఒక మంచి స్థానానికి చేరుకుంటారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలోపేతమవుతుంది. కొత్త వ్యాపారాలు చేసేవారికి బాగా కలిసొస్తుంది. రానున్న 2 నెలల్లో బాగా కలిసొచ్చి డబ్బు పరంగా బాగా స్థిరపడతారు. మొత్తంగా చూసుకుంటే సింహరాశి వారికి ధనయోగం వరిస్తుందని చెప్పవచ్చు. జూలై 18వ తేదీ నుండి మకర రాశి వారికి కూడా అదృష్టకాలం అనే చెప్పాలి. ప్రతి రంగంలో లాభపడతారు. ఇక నుండి వీరి ఆదాయం పెరుగుతుంది. బ్యాంకు బ్యాలెన్స్ విపరీతంగా పెరిగిపోతుంది. వీరి సౌకర్యాలు పెరుగుతాయి. వృత్తిలో పురోగతి ఉంటుంది. ఇంట్లో సంతోషం ఉంటుంది. వీరు అనుకున్న కోరికలు వెంటనే నెరవేరతాయి. ఈ రాశివారు కుటుంబంతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. అలాగే ధనస్సు రాశి వారికి కూడా ఈ నెల 18వ తేదీ నుండి బాగా కలిసి రాబోతుంది. వీరికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తారు. శుభవార్తను ఎక్కువగా వింటారు. వీరి పనులన్నీ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఈ రాశి వారికి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. వైవాహిక జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. ధనుసు రాశి వారికి ఏ విధంగా చూసినా రెట్టింపు అదృష్టం ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి ఉంటుంది. మంచి ఆరోగ్యం కలుగుతుంది. మొత్తం మీద చూసుకుంటే ధనుసు రాశి వారికి 3 నెలలు విలాస జీవితం కాబోతుంది. కుంభరాశి వారికి జూలై 18 తరువాత నుండి విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. వ్యాపారస్తులు నూతన ఒప్పందాలను కుదుర్చుకుంటారు. ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితులు బాగా మెరుగుపడతాయి. ఏ పని ప్రారంభించినా అందులో ఊహించని లాభాలు వస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ధన ప్రవాహం రెట్టింపు అవుతుంది. వీరి ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఎలినాటి శని ప్రభావం తగ్గి ఆర్థికంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు.
అలాగే మీనరాశి వారికి కూడా ఈ ఆషాఢ మాసంలో అఖండ రాజయోగం ఏర్పడనుంది. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల ఉంటుంది. వ్యక్తిగత జీవితం బాగుంటుంది. వృత్తి వ్యాపారవేత్తలకు రానున్న ఈ 3 నెలలు అనుకూలమైన రోజులుగా చెప్పవచ్చు. వీరికి అదనపు ఖర్చులు బాగా తగ్గిపోతాయి. విదేశీ అవకాశాలు వస్తాయి. సంతాన యోగం ప్రాప్తిస్తుంది. వారసత్వపు ఆస్తి వస్తుంది. మీనరాశి వారు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇతరులు మిమ్మల్ని డబ్బు విషయంలో మోసం చేస్తారు. మీరు వాళ్ళ ముందు తెలివిగా ఉంటే మీకన్నా అదృష్టవంతులు మరెవ్వరూ ఉండరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.